మైన కార్తీక పౌర్ణమి పండుగ పర్వదినం రోజున దేవ దీపావళిగా చెప్తారు. ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా దీపాలను వెలిగిస్తారు. ముఖ్యంగా ఇల్లు, ఇంటి చుట్టూ కూడా మొత్తం దీపాలతో అలంకరిస్తారు. ఈ రోజు దేవ దీపావళి కాగా ఈ రోజున చేసే దీపారాధన ఎంతో ప్రత్యేకమైంది. లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తుంది. అయితే చాలామంది తెలిసి కానీ తెలియక కానీ దీపారాధనలో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. అయితే అవి ఏంటి, అసలు దీపారాధనకు సరి అయినటువంటి పద్ధతి ఏంటో చూద్దాం. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఎన్ని వత్తులతో దీపారాధన చేయాలి అనే విషయంలో చాలా సందేహం ఉంటుంది. ముఖ్యంగా కొందరు రెండు వత్తులతో దీపారాధన, మరికొందరు మూడు వత్తులతో దీపారాధన, కొందరు ఒక వత్తితో దీపారాధన ఇలా చేస్తూ ఉంటారు. అయితే నిజానికి పూర్ణ కుంభం లాంటి దీపారా వత్తి దీపారాధన అయితే ఒక్కటి సరిపోతుంది. అలా కాకుండా దూది వత్తులతో దీపారాధన అంటే సన్నగా పొడుగ్గా చేసేటువంటి వత్తులతో చేసేటువంటి దీపారాధన చేసేటప్పుడు మాత్రం ఇంట్లో మూడు వత్తులతో చేసే దీపారాధన సిరి సంపదలను కలిగిస్తుంది, ఎంతో అదృష్టాన్ని ఇస్తుంది. అయితే తూర్పు వైపుగా దీపం వెలిగించడం అనేది ఎంతో శ్రేయస్కరం. అష్ట ఐశ్వర్యాలకు, ఆరోగ్యానికి, అలాగే అలా ఇంట్లో కలహాలకు, అన్ని సమస్యలకు కూడా తూర్పు దిశగా చేసే దీపారాధన ఎంతో శ్రేయస్సు. అయితే ఉత్తరం దిశగా చేసే దీపారాధన అఖండ ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, అలాగే తీవ్రమైన డబ్బు సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నవారు ఉత్తర దిశగా దీపారాధన చేయాలి. ఇది ఐశ్వర్య వృద్ధి చేస్తుంది. ముఖ్యంగా డబ్బు సమస్యకు పరిష్కారం ఇస్తుంది. అందుకే ఉత్తర దిశగా చేసే దీపారాధన ఎంతో ప్రత్యేకమైంది. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని ఇస్తుంది. ఇక దక్షిణ దిశగా చేసే దీపారాధన అనేది పూర్తిగా పెద్ద పెద్దలకు, గతించిన పెద్దలకు సమర్పించే దీపారాధన. ముఖ్యంగా పితృదేవతలకు మాత్రమే దక్షిణ దిశగా దీపారాధన చేయాలి. దక్షిణ దిశ అనేది పూర్తిగా పితృదేవతలకు కేటాయించబడినటువంటి దిశ. అందుకే అమావాస్య రోజు లేదా పిండ ప్రదానాలు చేసే రోజు మాత్రమే దక్షిణ దిశగా దీపారాధన చేయవచ్చు. అయితే దీపావళి, కార్తీక పౌర్ణమి పండుగ పర్వదినాలు ముఖ్యంగా అమావాస్య రోజులలో మాత్రం ఇంటి పైన అంటే ఇంటి బిల్డింగ్ పైన పూర్తిగా దక్షిణ దిశగా దీపాన్ని పెట్టినట్లయితే గతించిన పెద్దలు తిరిగి వెళ్ళడానికి చూపించే వెలుగు మార్గంగా ఉంటుంది. అలాగే చాలామంది పడమర దిశగా కూడా దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే పడమర దిశగా చేసే దీపారాధన అంత శ్రేయస్కరం కాదు. ఒకవేళ అటువైపు భగవంతుణ్ణి పెట్టి పూజించేవారు మాత్రమే పడమర దిశగా దీపారాధన చేయవచ్చు. అలాగే ఎంతో విశేషమైన కార్తీక పౌర్ణమి పండుగ పర్వదినం రోజున కార్తీక పౌర్ణమి రోజున చేసే దీపారాధన అనేది ఖచ్చితంగా మీ కోరిక నెరవేరాలి అనుకుంటే కొబ్బరి నూనె, నువ్వుల నూనె, అలాగే విప్ప నూనె ఈ మూడు నూనెలను కలిపి దీపారాధన చేయండి. అది కూడా ఉత్తరం దిశగా లక్ష్మీ అమ్మవారి ముందు ఈ మూడు నూనెలను కలిపి దీపారాధన చేసి ఏ కోరిక కోరుకున్నా సరే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా నెరవేరనటువంటి కోరిక అయినా సరే ఈ విధంగా నువ్వుల నూనె, విప్ప నూనె, ఇంకా కొబ్బరి నూనె ఈ మూడు కూడా సమానంగా తీసుకుని మూడు ఒత్తులతో దీపారాధన చేయండి. ఇలా చేసేటువంటి దీపారాధన మీ కోరిక నెరవేరుస్తుంది. ఇంకా అందుకే దీపారాధన ఏ సమయంలో చేయాలి అనే సందేహం కూడా ఉంటుంది. నిజానికి దీపారాధన అనేది బ్రహ్మ ముహూర్తంలో చేస్తే అత్యంత శక్తివంతమైంది. అలాగే బ్రహ్మ ముహూర్తం నుంచి సూర్యోదయం అవుతూ ఉంటే ఆ తర్వాత నుంచి ఇంకా సూర్యుని వెలుగు పెరుగుతూ ఉంటే దీపపు యొక్క శక్తి అనేది తగ్గుతుంది. బ్రహ్మ ముహూర్తంలో సూర్యోదయ సమయంలో దీపారాధన చేయడం చాలా మంచిది. అలాగే సూర్యాస్తమయ సమయంలో సూర్యాస్తమయానికన్నా కూడా ఇరవై ఎనిమిది నిమిషాల ముందుగా ప్రదోష కాలంలో చేసే దీపారాధన కూడా చాలా శక్తివంతమైంది. అలాగే ఏ ఎప్పుడు దీపారాధన చేసినా సరే దీపానికి దీపం కింద తమలపాకు లేదా మరి మరొక ప్రమిద ఉంచాలి. దీపానికి పువ్వును సమర్పించాలి. దీపానికి ఐదు గంధం కుంకుమ బొట్లను ఖచ్చితంగా పెట్టాలి. దీపం అనేది ఎప్పుడూ కూడా భగవంతుని ఫోటోకి ఎదురుగా ఉండాలి తప్ప మన వైపు చూస్తున్నట్టుగా మాత్రం దీపం వెలిగించకూడదు. దేవుని ఫోటో ప్రతిమ ఎటువైపు అయితే ఉందో అటువైపు దేవుణ్ణి చూస్తున్నట్టుగా దీపారాధన చేయాలి. అలాగే ఎప్పుడూ కూడా కూర్చొని పూజ చేయాలి, కూర్చొని దీపారాధన చేయాలి. అలాగే భగవంతునికి సమర్పించేటువంటి నైవేద్యం అనేది భగవంతుని యొక్క ఫోటో కానీ లేదా భగవంతుని యొక్క విగ్రహం కన్నా కూడా పెద్ద పరిమాణంలో మాత్రం ఉండకూడదు.